ఇవాళ మహాత్మా జ్యోతిబా పూలే గారి జయంతి సందర్భంగా మరి కారవాన్ నియోజకవర్గంలో బీసీ ఐక్య వేదిక ఆధ్వర్యంలో కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మరి ఈ కార్యక్రమానికి ఈ కార్యక్రమం జరగడానికి మరి బీసీ ఐక్య వేదిక నాయకులందరూ కూడా కలిసి రావడం చాలా సంతోషం. వారందరూ కూడా వచ్చి నాతో మొన్న ఒక మాట చెప్పిండ్రు, అక్క ఇరవై ఆరు సంవత్సరాల క్రితం ఈ కారవాన్లో మేమందరం కూడా కలిసి పార్టీలకు అతీతంగా, జెండాలకు అతీతంగా కేవలం అందరం సమాజంలో ఉన్న వాళ్ళం ఒక దగ్గరికి రావాలని చెప్పి పూలే గారి విగ్రహాన్ని పెట్టుకున్నామని చెప్పి చెప్పినారు. చెప్పి మరి పూలే జయంతి మేము అద్భుతంగా చేస్తాం, దానికి రావాలని కోరిండ్రు. అందుకోసం ఇక్కడికి రావడం జరిగింది. నిజంగా సంతోషం, స్ఫూర్తిదాయకం. ప్రతి కులానికి సంబంధించినటువంటి వ్యక్తులు ఇక్కడికి రావడం, అన్ని పార్టీలకు సంబంధించినటువంటి వ్యక్తులు ఇక్కడికి రావడం చాలా సంతోషమైనటువంటి విషయం. మరి ఇవాళ ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి బీసీ ఐక్యవేదిక కమిటీకి సంబంధించి చీఫ్ అడ్వైజర్ గారు గౌరవనీయులు ఏ అక్క మాట్లాడదు బండారి శ్రీనివాస్ గారు, ప్రెసిడెంట్ కొల్లూరు అనిల్ గారు, జనరల్ సెక్రటరీ గారు అంబటి శ్రీనివాస్ గారు, ట్రెజరర్ గారు జింకా కృష్ణ గారు, కమిటీ కోఆర్డినేటర్ తూముకుంట అరుణ్ కుమార్ గారు, అడ్వైజర్స్ నరసింహ దాస్ గారు, అట్లానే బుల్లెట భిక్షపతి గారి ముల్లే భిక్షపతి గారు, లీగల్ అడ్వైజర్ గారు వేణుగౌడ్ గారు, గౌరవ అధ్యక్షులు అడికే మల్లికార్జున్ గారు, అట్లానే వైస్ ప్రెసిడెంట్లు వెంకన్న శంకర్ గారు, పంబి శ్రీనివాస్ గారు, జూలూరి మోహన్ రావు గారు, ఎం పురుషోత్తం సింగ్ గారు, సోమాని వెంకటేష్ గారు, జాయింట్ సెక్రటరీలు గౌరవనీయులు దేవర వంశీ గారు, బి నరసింహరావు రంగశ్రీ గారు, జె దేవేందర్ చారి గారు, బోడి ప్రవీణ్ యాదవ్ గారు, ఆర్గనైజింగ్ సెక్రటరీలు ఆకుల గోవర్ధన్ గారు, ఆమంచి రాకేష్ కుమార్ గారు, వెంకటేష్ సాగర్ గారు, వీరందరి ఆధ్వర్యంలో బీసీ ఐక్యవేదిక నడుస్తున్నది. మరి వారందరికి కూడా నేను మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే మనం చేసే పనులు పక్కకు పెట్టి సమాజంలో కొంత స్ఫూర్తి నింపుదామని మనందరం కూడా కలిసి ఇవాళ పూలే విగ్రహం పెట్టుకోవడం, దానికి ప్రతి సంవత్సరం జయంతి ఉత్సవాలు నిర్వహించుకోవడం అన్నది మామూలు విషయం కాదు. అటువంటి మంచి పని చేస్తున్నందుకు మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు. మరి ఇవాళ మనం కోరుతున్నది ఒకటే, ఈ పూలే గారు మనకు మార్గదర్శనం చూపించాలి. ఎట్లా అయితే ఇవాళ కారవాన్ చౌరస్తాలో ఉన్నారో అట్లా ఇదే పూలే విగ్రహం అసెంబ్లీలో ఉండాలనేటటువంటిది మనం ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం.
తెలంగాణ జాగృతి మరి మీ అందరికీ తెలుసు, ముందు నుండి కూడా సామాజిక న్యాయం కోసం పనిచేస్తున్న సంస్థ. ఇవాళ కాదు, పదిహేనేండ్ల కింద అసెంబ్లీలో అంబేద్కర్ విగ్రహం పెట్టాలని ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే డెబ్బై రెండు గంటలు నేను దీక్ష చేయడం జరిగింది. ఆ తర్వాత తెలంగాణ రాకముందే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీలో అంబేద్కర్ విగ్రహాన్ని సాధించుకున్నాం. అందుకనే అదే కోవలో ఇవాళ పూలే ఉండాలని అడుగుతున్నాం. మరి ప్రభుత్వం దిగి వచ్చి పూలే విగ్రహం అసెంబ్లీలో ఇప్పుడు కాదు, కానీ ట్యాంక్ బండ్ మీద పెడతామని ఇవాళ పూలే జయంతి సందర్భంగా ప్రకటించడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ మనం కార్వాన్లో మీటింగ్ పెడుతున్నాం, మాట్లాడుతున్నాం. ఇదే టైంలో తెలంగాణ ముఖ్యమంత్రి గారు అక్కడ ట్యాంక్ బండ్ మీదకి వెళ్ళి స్థలాన్ని కూడా పరిశీలన చేయడం జరిగింది. మేము తప్పకుండా దాన్ని స్వాగతిస్తున్నాం. పూలే బొమ్మలు ఎన్ని ఉంటే అంత మంచిది, కానీ ఉండాల్సిన చోట కూడా తప్పకుండా ఉండాలి. అసెంబ్లీలో ఖచ్చితంగా ఉండాలి. అసెంబ్లీలో పూలే విగ్రహం పెట్టేంత వరకు కూడా అసెంబ్లీలో అసెంబ్లీలో పూలే విగ్రహం పెట్టేంత వరకు కూడా మన పోరాటం కొనసాగించాల్సిన అవసరం ఉన్నది. ఎందుకోసం ఈ మాట చెప్తున్నామంటే, మనము పూలే విగ్రహం అసెంబ్లీలో పెట్టాలి, దాంతోపాటు మా బీసీలం మేమెంతుంటే మాకంత రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి కొట్లాట మొదలుపెట్టినాం. అది ముందుకొచ్చింది, కులగణన జరిగింది. దాని తర్వాత ఇవాళ నలభై రెండు శాతం రిజర్వేషన్ బిల్లు అసెంబ్లీలో పాస్ అయింది. కానీ ఆ బిల్లు అసెంబ్లీలో పాస్ అయింది, కానీ ఇంకా నిజం కాలేదు. అది నిజం కావాలంటే ఢిల్లీలో రాష్ట్రపతి దగ్గర కూడా పాస్ కావాలి. మరి ఇవాళ పూలే విగ్రహం అసెంబ్లీలో వద్దు అని మనం ఇప్పుడే జబ్బలు జారేస్తే నలభై రెండు శాతం రిజర్వేషన్ కూడా అటే పోతుంది. కాబట్టి అసెంబ్లీలో పెట్టిన నలభై రెండు శాతం బిల్లు పాస్ కావాలి, పూలే విగ్రహం కూడా రావాలి. దాంతో పాటు ఇంకొక మాట, కారవాన్లో ఇప్పుడు నా దగ్గర లిస్ట్ ఉన్నది అరవై ఒక్క పేర్లు, అందరి పేరు కూడా నేను చదువుతా, ఎందుకంటే ఈ ఒక్కొక్క పేరు ఒక్కొక్క కుల సంఘానికి సంబంధించిన నాయకుడిది. సో ఇవాళ మేము అడిగేది ఏంటంటే, బీసీలు అంటే ఒక రెండు కులాలు కాదు, నూట ఇరవై కులాల పైచిలకు వాళ్ళందరినీ కలిపి మనం బీసీ సమాజం అంటున్నాం. మరి ఇవాళ అటువంటి బీసీ సమాజంలో ఈ ప్రభుత్వం ఏం చేసింది? లెక్కలు పెట్టినాం లెక్కలు పెట్టినాం అంటుంది. కానీ చాలామంది ఈ హైదరాబాద్లో మాకు కంప్లైంట్ చేసిండ్రు, జిల్లాలలో మాకు కంప్లైంట్ చేసిర్రు, అక్క సరిగ్గా రాలేదు, మా ఇంటికి రానే లేదు, వస్తే కూడా వివరాలు సరిగ్గా తీసుకోలేదని కంప్లైంట్ చేసిండ్రు. చాలామంది మా లెక్కలు మేము రాపించుకోలే అన్నారు. మరి అందుకని నేను ఇవాళ ప్రభుత్వాన్ని మీ అందరి ముందు ఒక విషయం అడగదలుచుకున్నా. మీరు లెక్కలు పెట్టినామంటున్నారు, ఆ లెక్కలు బాధాప్తా డిస్ప్లే పెట్టండి. మన డివిజన్లో ఎంఆర్ఓ ఆఫీస్ ఉంటుంది, అక్కడ డిస్ప్లే పెట్టండి. ఊర్లల్లో గ్రామ పంచాయతీ ఆఫీస్ ఉంటుంది, అక్కడ డిస్ప్లే పెట్టండి. ఎవరిదన్నా పేరు మిస్ అయితే తప్పకుండా మళ్ళీ వాళ్ళు కరెక్ట్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఇవాళ పూలే గారి జయంతి సందర్భంగా మూడే మూడు విషయాలు నేను కోరుతా ఉన్నా. ఒకటి, అసెంబ్లీలో గౌరవప్రదమైనటువంటి స్థానంలో పూలే గారు ఉండాలి, అక్కడ వారి విగ్రహం పెట్టాలి. రెండు, నలభై రెండు శాతం బీసీ బిల్లు ఎక్కడైతే రాష్ట్రంలో పాస్ అయిందో కేంద్రంలో పాస్ అయ్యేటట్టుగా కేంద్ర ప్రభుత్వం మీద మనందరం కలిసి ఒత్తిడి తీసుకురావాలి. దానికి ప్రభుత్వం మనందరినీ కూడా అఖిలపక్షం తీసుకొని ప్రధానమంత్రి గారి దగ్గరికి పోవాలి. మూడు, మీరు ఆల్రెడీ చేసిన బీసీ కులగణన వివరాలు ఎంఆర్ఓ ఆఫీస్లో, గ్రామ పంచాయతీలలో డిస్ప్లే పెట్టాలి. ఈ మూడు ఏవి కూడా గొంతెమ్మ కోరికలు కావు, న్యాయమైన కోరికలు. బీసీలకు న్యాయం జరగాలంటే చేసి తీరవలసిన కోరికలు. నేను ఒక తల్లిని, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇద్దరు కొడుకులు ఉన్నారు. నా ఆలోచన ఏముంటుంది, ఎంతసేపు ఖచ్చితంగా నా కొడుకు బాగా చదువుకోవాలా, వాడికో మంచి ఉద్యోగం రావాలని ఆలోచన ఉంటుంది. అట్లనే ఇక్కడున్న అనేక మంది తల్లులకు కూడా అదే ఆలోచన ఉంటుంది. ఇవాళ మేము పట్టుబట్టినాం నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇస్తా అంటే కేవలం తెలంగాణ జాగృతి యునైటెడ్ పూలే ఫ్రంట్ మాత్రమే అడిగింది. ఏమని? రాజకీయాలకు వేరే బిల్లు పెట్టండి, విద్యకు వేరే బిల్లు పెట్టండి, ఉద్యోగాలకు వేరే బిల్లు పెట్టండి. ఎందుకంటే ఇక్కడ ఉన్న బీసీ ఐక్యవేదిక నాయకులందరికీ కూడా తెలుసు, ఎప్పుడు బీసీ రిజర్వేషన్ అన్నా ఎవరో ఒకరు కోర్టుకు పోతారు, ఆయనతో అది అటే ఆగిపోతుంది. అట్లా కాకుండా ఉండాలంటే మూడు సపరేట్ బిల్లులు పెట్టాలన్నాం. సరే, ప్రభుత్వం దిగొచ్చి రెండు బిల్లులు పెట్టింది. ఆ బిల్లులు త్వరితగతిన పాస్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేయాలని కూడా ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నా. మరి ఇవాళ బీసీ ఐక్యవేదికలో ఉన్న నాయకులు రంగ్రేజీ భాస్కర్ గారు, ఏంది రంగ్రేజీ భాస్కర్ సమాజ్ ఉమేష్ గారు, కుమ్మరి సంఘం కొల్లూరు అనిల్ గారు, పద్మశాలి సంఘం ఉత్తర్పల్లి కృష్ణ గారు, కుర్మ సంఘం యగ్గె మల్లేశం గారు, యాదవ్ సంఘం బోడి అశోక్ యాదవ్ గారు, ముదిరాజ్ సంఘం జింక కృష్ణ గారు, నాయి బ్రాహ్మణ సంఘం సీమల బాబు గారు, విశ్వకర్మ సమాజం పంబి శ్రీనివాస్ గారు, సగర సంఘం నరహరిచారి గారు, శ్రీధర్ సాగర్ గారు, విశ్వకర్మ నరహరి చారి గారు, వడ్డెర సంఘం రాములు గారు, శివరాత్రి రాములు గారు, నీలికుల సంఘం మల్లికార్జున్ గారు, కాంచీ సంఘం సురేందర్ సింగ్ గారు, జాన్రా సంఘం అనూప్ గారు, మున్నూరు కాపు సంఘం శ్రీనివాస్ అన్నగారు, పి శ్రీనివాస్ గారు, గంగాపుత్ర సంఘం దోర్తుల శ్రీనివాస్ గారు, గౌడ సంఘం మురళీకృష్ణ గారు, ఆరెకటిక సంఘం జమాల్పూర్ నర్సింగ్ గారు, శెట్టి బలిజ సంఘం సంగమేశ్వర్ గారు, తేలి కుల సంఘం పరమేశ్వరి తేలి గారు, బోండ్లీ సమాజ్ జితేందర్ సింగ్ గారు, బొందిలి అనే బొందిలి బొందిలి సమాజ్ జితేందర్ జితేందర్ సింగ్ గారు, లోధి సమాజ్ సంతోష్ సింగ్ లోధి గారు. ఇది దిశన బోరు కొడుతుందా పేర్లు అవుతుంటే? రాజ్పత్ రాజ్పత్ దోబి సమాజ్ రాజు సింగ్ గారు, అట్కరీ సమాజ్ వెంకటేష్ గారు, వంశరాజ్ సమాజ్ అశోక్ జోగి గారు, దేవాంగ సంఘం కోటి సత్యనారాయణ గారు, గంగిరెద్దుల సంఘం కిష్టయ్య గారు, పూనా కూలి సంఘం నరసింహరావు గారు, మేదరి సంఘం రాజు గారు, మందుల సంఘం మందుల సమ్మయ్య గారు, జోషి సమాజ్ ఈశ్వర్ జోషి గారు, మరాఠీ మండల్ అశోక్ గారు, మాలిక మాలికుల సంఘం విజయ్ భాస్కర్ గారు, దాసరి కులం దాసరి మల్లేశం గారు, దొమ్మరి కులం బీరయ్య గారు, బుడబుక్కల సంఘం రంగయ్య గారు, వంజరి కమ్యూనిటీ రాములు గారు, మేరు కులం చంద్రమోహన్ గారు, జైస్వాల్ సమాజ్ పాపాలాల్ గారు, అందరికీ కూడా హృదయపూర్వకంగా పూలే జన్మదినం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మరి మా ఆడబిడ్డలు ఇంతమంది ఉన్నారు, మా పరమేశ్వరి గారు, అందరికీ కూడా మా నియోజకవర్గ కన్వీనర్లు, ఓల్డ్ సిటీ కన్వీనర్లు జ్యోతిరాజ్ గారు, రేణుకా యాదవ్ గారికి పేరు పేరున, మంజుల గారికి, అందరికీ, మహేశ్వరి గారికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నా. పద్మ గారికి, లావణ్య గారికి కూడా నమస్కారాలు. మరి బీఆర్ఎస్ పార్టీ నాయకులు చాలామంది ఉన్నారు. మా జీవన్ సింగ్ అన్న, మా శ్రీధర్ అన్న, అట్లనే మా తమ్ముడు అంబటి శ్రీను గారు ఉన్నారు. అట్లనే మన శేఖర్ రెడ్డి గారు, సురేందర్ రెడ్డి అన్న గజమాలతో స్వాగతం పలికిండు, అన్నకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చి చిరు గారు, దిలీప్ గారు, సోమాని గౌడ్ గారు, లక్ష్మీనారాయణ గారు, అశోక్ గారు, బండారి నాగరాజ్ గారు, గంగాధర్ గారు, శేఖర్ వడ్డెర గారు, నవీన్ ముదిరాజ్ గారు, ఏంది ముత్యాల భాస్కర్ గారు, కంటెస్టెడ్ కార్పొరేటెడ్ భాస్కర్ అన్న, అట్లానే ధన్రాజ్ యాదవ్ గారు, ఇంకా అనేక మంది పెద్దలు, యూపీఎఫ్ నాయకులు, అట్లా ప్ర ప్రధానంగా మా అన్న సత్యమన్న ఉన్నారు ఇక్కడ, పరిచయం కావాలన్నా ఆర్ కృష్ణన్న గారితో నిరంతరం ఉంటారు అన్న సత్యమన్న గారు, అట్లానే మా బొల్లా శివశంకర్ అన్న గారు, గట్టు రామచంద్రరావు గారు, యునైటెడ్ పూలే ఫ్రంట్ కన్వీనర్ గారు, ఆలకుంట హరి గారు, ఆర్వి మహేందర్ అన్న గారు, ఈ ఏరియా కదన్న, విజయేందర్ సాగర్ గారు, అట్లనే మా గోపు సదానందం గారు, దత్తాత్రేయ గారు, అందరు కూడా ఆత్మబంధువులే, ఎవరు కూడా వేరే వాళ్ళు లేరు. వీలైనంత మంది పేర్లు చెప్పిన మా ప్రవీణు, మా కుమారస్వామి అన్న, మా రూప, అందరికీ కూడా పేరు పేరున అరన్ అన్న పేరు చెప్పింది ఆల్రెడీ, ఇంకా కూడా చెప్పమంటావు మళ్ళీ సార్? శ్రీనివాస్ గుప్తా గారు, లక్ష్మీనారాయణ గారు, ఎస్ ఎస్ అన్న, అదే నెక్స్ట్ చెప్తున్నా. మీ అందరినీ కూడా కోరేది ఒకటే అన్న, మనందరం కూడా రెండు వేల ఒకటి నుంచి కేసీఆర్ గారి అడుగుజాడల్లో నడిచి అనేక ఉద్యమాలు చేసినాం. బంగారు తెలంగాణ సాధించుకోవాలంటే అందులో సామాజిక తెలంగాణ సాధించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా బీసీల కోసం మొదలుపెట్టినటువంటి ఈ రిజర్వేషన్ యుద్ధం ఇక్కడ ఆగేది కాదు, ఢిల్లీ దాకా కూడా పోతుంది. ఢిల్లీ దాకా పోయినప్పుడు కూడా అందరూ కూడా కలిసి రావాలని చెప్పి మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ మీ అందరి దగ్గర నేను సెలవు తీసుకుంటా ఉన్నాను.